నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఇంజనీర్లు, జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు, జిల్లా స్థాయి అధికారులు ఎవ్వరూ కూడా క్షేత్రస్థాయిలో తిరగడం లేదు. సీఎం రేవంత్ రెడ్డి. ఎవరైనా ప్రభుత్వ అధికారులు రికమెండేషన్ పేపర్ పట్టుకొస్తే వాళ్ళని ఇంకా దూరంగా అడవిలో పోస్టింగ్ ఇవ్వండి. అక్కడ వాళ్ళకి పోస్టింగ్ ఇస్తే బయట తినడానికి తిండి దొరక్క కడుపులో మాడి పని మంచిగా చేస్తారు. సీఎం రేవంత్ రెడ్డి.
నేను కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తున్నా లాస్ట్ నైన్ మంత్స్ నుంచి. ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్కి పోయే వాళ్ళే తగ్గిపోయినరు. అది మీరే కాదు, జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు, జిల్లా స్థాయి అధికారులు కూడా క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్ళడం లేదు. మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక ఆందోళనకరమైన అంశాన్ని నేను గమనించిన. తెలంగాణ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకకపోవడం వల్ల వ్యసనాలకు బానిసలయ్యి గంజాయి, డ్రగ్స్ వైపు చాలా వేగంగా ప్రయాణం చేస్తుండ్రు.